ఏదో శబ్దం అని కదూ.
అన్నీ బాగా చెప్తారా కరెక్ట్గా?
నీకు అమ్మా నాన్నకి ప్రేమ బిడ్డగా గొప్ప జాతకుడు నాయనా. నువ్వు అనుకున్న పనులు సాధిస్తున్నావు. చేసే బతుకులో సుఖం లేదు. ఎంత కష్టపడినా కూడా వెనక్కే పోతుంది అది.
లేదు స్వామి, పోతా ఉంది వెనక్కి.
ఏ నీకు దెయ్యాలు భూతాలు కళ్ళు పేర్లు పిశాచులు శాతపులు లేకపోయినా కూడా నీ కుటుంబ స్థానం మీద దృష్టి ఎక్కువగా ఉందయ్యా. ఈ దృష్టి వల్ల సుఖం లేదు నీకు, కలిసి రావట్లేదు.
సుఖం ఇప్పుడు ఆడ వస్తుంది స్వామి మనకు?
సుఖం వస్తుంది, నిదానంగా వస్తుంది. సుఖం రావాలి కదా.
కావా సుఖం కోసమే ఎట్టా అది?
నువ్వు అనుకున్న అమ్మాయిలో కానీ, చేసే బతుకులో కానీ, అమ్మా నాయనలో కానీ అందరిలో కూడా సుఖం ఉండాలి.
చాలా మందిని అనుకుంటున్నా స్వామి, ఎవరు వస్తారని.
సుఖం లేకపోయినా అదే కదా నేను కలిసి రావట్లేదు చెప్తున్నా. నేను కలిసి రావట్లేదు నేనా అని. కానీ నువ్వు కోరుకున్న మనసు నీకు దక్కాలి.
దొక్కాలి, ఎట్ చేయాలి,
చేసే బతుకులో బాగుండాలి. అనుకున్న అన్ని పనులు నువ్వు సాధించాలి.
సాధించాలి స్వామి.
నీకు దెయ్యాల భూతాలు ఏమీ లేవు, ఒక దృష్టిలోనే బాధపడుతున్నావు.
లేదు దిష్టి నలుగురు కావాలి స్వామి అప్పుడు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఆ నలుగురు కాదు ఐదు మందిని చేసుకుందు. నువ్వు శ్రీకృష్ణుడి కలయ అనేది పది మంది కడగా నువ్వు బేసి రావచ్చు.
అట్టెట్ట పోతాం స్వామి, రావట్లేదు వాళ్ళు.
పోతావు, పోయే కల వస్తారు వాళ్ళు, వచ్చే అదృష్టం నీకు ఉండాది. పోతావు, సంతోషంగా ఉంటావు, అనుకున్న అన్ని పనులు సాధిస్తావు. నేను చెప్తుంది ఏంది, శ్రీకృష్ణుడి కళ అనేది.
ఓ
పది మంది గోపికలు ఉండాలి నీ వెనక చుట్టూరు ఎప్పుడు.
ఏమి ఫేసు, అచ్చ హీరోలా ఉంది బాసు.
వాళ్ళు ఉంటున్నారు కానీ మాట్లాడట్లేదు, అది గొడవలు అయిపోతా ఉన్నాయి స్వామి.
కామ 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 కృత మత మార్చంలో కూడా నీకు ఎక్కువగా ఉంది.
అరే
రత్న, అనుకున్న అన్ని పనులు నువ్వు సాధించాలి. కోరుకున్న అమ్మాయి నీ పక్కన ఉండాలి.
రావాలి స్వామి, అదే అదే లేదు.
మరేం సుఖం లేదే.
ఎందువల్ల స్వామి?
దేని వల్ల? దృష్టి వల్లనే. దృష్టి కానీ పోతే నీకు అన్నీ కలిసి వస్తాయి, అందరికి మంచి పేరు తెస్తావు.
దిష్టి పోవాలి.
దృష్టి పోగొట్టుకోవాలి, నీకు అన్నీ కలిసి వస్తాయి.
ఆ దిష్టి పోవాలంటే ఏం చేయాలి స్వామి?
దానికి అంతరాలు అంతరాలు పనికిరావు, తాయితులు పూజలు పనికిరావు. ఏదో ఒక పుణ్యాన్ని చెప్తా, అది చేసుకో. నువ్వు బాగుపడితే మాత్రం ఒక ముద్ద అన్నం తెచ్చిపెట్టు. ఈ బాగా నాకు పుట్టమచ్చం చూసేకున్నా
సరే స్వామి, కుటుంబం
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
చూసుకోలేదు స్వామి.
చిన్న సూది మోపున ఉన్నది మచ్చ.
ఇటు సైడు
ఈ బాగానన్నా ఈ బాగాన్నా చిన్న సూది మోపున మచ్చ ఉండదు. కానీ ఇద్దరు బాగుంటారు, ఇద్దరు నిత్యం చెప్పి తెలుపుతారు.
ఒకరితో మాట్లాడేటప్పుడు ఇంకొకరు చూసేస్తున్నారు స్వామి, ఇప్పుడు మనం ఏం చేయాలా?
అదే నేను చెప్పాలా, ముగ్గురితో బాగుండాల్సిన యోగం ఉంది, ఇద్దరు మాత్రం దెబ్బతీస్తారు.
ముగ్గురితో బాగుండొచ్చా?
పాట కూడా ఉండదు కదయ్యా, అమ్మాయిలు ఆడవాళ్ళని చెప్పిన పాట.
ముగ్గురిని చేసుకోవచ్చా? నేనా
ముగ్గుర పది మంది చేసుకునే యోగం ఉంది నీకు.
ఏ
శ్రీకృష్ణుడి కళ అనేది
ఎంతటి రసికుడవో తెలిసెరా.
పది మందిని చేసుకుని ఏం చేయాలి స్వామి మనం?
చేసుకొని ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క రాత్రి ఒక్కొక్క చేయటమే,
అన్ని రాత్రులు ఆడను స్వామి, మనకు ఒక రాత్రితోనే అయిపోతుంది
ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాత్రి ఒక్కొక్కరిని చేయటమే, వెనక ముందు ఆలోచించకుండా.
అంతేనా? మనమేం అంత కట్అవుట్ ఉన్నాం, ఏం లేదు, అంతమంది ఆటే స్వామి.
నీకేమయ్యా పుట్టక సింహ పుట్టక పుట్టుంటే,
పుట్టకుందనుకో మనం హైట్ వెయిట్ అంత లేకపోయినా స్వామి.
నువ్వు కోరుకుంటే శ్రీదేవిని దిగి రావాల్సిందే.
శ్రీదేవి మా కాలేజీ వాళ్ళే రావట్లేదు స్వామి, శ్రీదేవి దాకా
ప్రకాశం ఏంటినా అన్బిలీవబుల్ అబావ్.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా?
కాలేజీలో దిగి వస్తారు, శ్రీదేవి దిగి వస్తుంది, కోరుకున్న అమ్మాయి నీకు దక్కుతుంది, అన్నిట్లో సంతోషంగా ఉంటావు.
కాలేజీ వాళ్ళన్నా వస్తే ఇటు పోయే వాళ్ళు ఎవరో ఒకరినన్నా చూద్దాం అంటే ఏ పక్క కూడా ఎవరు రాలేదు.
నాకు ఆ పని చేసి చేత కదా నేను ఉండి చెప్పామనే కానీ ఎవరన్నా పోయే వాళ్ళు వచ్చే వాళ్ళ అమ్మాయిని కలుసుకోమ్మా అని చెప్పి చెప్పామనే కాదు. కానీ
సరే నాకెవరు కలుస్తారు అదన్నా చూసి చెప్పండి మీకు తెలిస్తే.
నలుగురు, ఈ నలుగురు నీకు అందుతారు.
నలుగురు వస్తారా? ఈరోజు ఎవరు రారా?
ఈ రోజులో సుఖంలే,
ఈరోజు లేదు. రేపు?
రేపు రేపు అదృష్టం ఉంది, రేపు పోవచ్చు బ్రహ్మాండంగా.
రేపు పోవచ్చు బయటికే. ఏందో స్వామి నువ్వు చెప్తున్నావు, నాకు కూడా పోవాలని ఉంది, ఏం దొరకట్లేదు.
కానీ కానీ హెల్మెట్ వేసుకొని పో.
హెల్మెట్ వేసుకోవాలా?
ఏ అమ్మాయి అక్కడికి పోయినా హెల్మెట్ వేసుకొని పో, హెల్మెట్ లేకుండా పోబాకు.
హెల్మెట్ మనకు అలవాట్లేదు స్వామి.
ఆ హెల్మెట్ ఉండాలి, ఎండతో అలా కాదు, ఆరోగ్యం దెబ్బతింటావు.
ఆరోగ్యం దెబ్బ తర్వాత సంగతి. హెల్మెట్ వేసుకుంటే ఏం ఉండదు స్వామి.
సుఖం లేదు నాయన, హెల్మెట్ లేకుండా పోతే నువ్వే దెబ్బతింటావు.
అవునా?
లేనిపోని రోగాలు ఉంటాయి. ఇప్పుడు వచ్చే బేవర సమయంలో కూడా ఏమీ వల్ల కావట్లా.
మనం మనం తిరిగే వాళ్ళందరూ మంచి వాళ్ళు స్వామి, పర్ఫెక్ట్గా ఉంటారు.
అది ఏమి కర్మో ఏమో. మొన్న ఇటీవల ఇద్దరు పిల్లకాయలు పోయారు గోడ చాటుకు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఏం చేశారు స్వామి ఆడ? ఏం చేశారు వాళ్ళు?
ఏం చేసుకున్నారో చేసుకుని వచ్చారు. ఒక ఆమె గుడ్డ లాక్కుంటట్టు వచ్చింది, ఒక ఆయన ఏమో చొక్కా తెలుసుకుంటూ వచ్చాడు. మొత్తం మట్టే ఈపు ఒళ్ళంతా. మరి పడి దొల్లారో నాకు
స్వామి అట్ట అవును, వాళ్ళు ఆడ పోయి సొక్క మట్టి గుడ్డలు అంటే ఏం చేస్తారు ఆడ? నాకు తెలియదు స్వామి, చెప్పండి స్వామి.
సంసారం చేసుకొని వచ్చారు. సంసారం గురించి నీకు పెళ్లి యోగం ఉండాది, పెళ్లిలో కూడా సంతోషం జరుగుతుంది. మూడు పెళ్ళిళ్ళు అవ్వాలి నీకు.
మూడు పెళ్ళిళ్ళా?
మూడు పెళ్ళిళ్ళు అవుతాయి.
ఓయమ్మ.
నీకు మంచి పొజిషన్ వస్తుంది, అనుకున్న కొన్ని మంచి పనులు సాధిస్తావు. నీకు మంచే కానీ చెడ్డేమిలే, కానీ నిదానమే ప్రధానం.
నిదానంగా పోవాలా? సరే, తొందరలో నేను ఎప్పుడు కలుస్తాను ముందు అమ్మాయితో?
కలుస్తావు, నిదానం పడాలి నువ్వు. తొందరపడితే కలిసి రాదు నీకు.
బా మనం ఆగలేకున్నాం స్వామి ఇప్పుడు.
అది ఈ ఈ రోజు కావచ్చు, ఈ రోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు.
ఆగలేకున్నాం మనం అన్ని రోజులు. ఎట్ట చేయాలి?
సుఖం లేదు నాయన, దానివల్ల సుఖం లేకుండా పోతుంది.
ఎట్టగట్ట పోవాలా? తొందరగా అనిపిస్తా ఉండే మనకు, రాత్రులు నిద్ర పట్టకపోయా.
తొందరగా అమ్మాయి కాడికే పోతావు, అందరికీ మంచి పేరు తెస్తావు. ముగ్గురు గోపికలు ఉంటారు నీ చుట్టూరు.
మనకు అదే నిద్ర పట్టలేదు స్వామి రాత్రులు.
కానీ కానీ యుద్ధానికి పోయే ముందు ఆయుధం కావాలి. ఈ యుద్ధానికి పోయే ముందు హెల్మెట్ కావాలి కాబట్టి హెల్మెట్ వేసుకున్నావు.
ఉందయ్యా, బ్రహ్మాండంగా ఉంది.
తూ సుఖమే లేకుండా పోయింది కదా, కానీ జాతకమే వేస్ట్ అయిపోయింది, బలాదురు అయిపోయింది.
బాగుందా? ఈ చెయ్యి చూసుకున్నప్పుడు
పోయిండావా ఇప్పుడు అమ్మాయిలు కాడికి ఎవరన్నా పోయిండావా?
పోయినాం స్వామి, హెల్మెట్ లేకుండా పోయినా.
ఓరే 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 అయ్యే కదా లేని ప్రకారములు తెచ్చుకుంటావు అయిపోయి పోతే కదా కలిసి వచ్చేది.
వాళ్ళు పోయిన వాళ్ళు వదలట్లేదు స్వామి, వదిలించుకోవాలంటే ఏం చేయాలి మనం?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
దరిద్రం కాదు, నిద్రం కూర్చున్నది అంతే.
అప్పుడు ఏం ఇంకేం లేవు, వాళ్ళ పూజలు ఏం లేవు. వాళ్ళని వదిలించుకోవాలంటే ఏమన్నా మంత్రం చేతపడి చేస్తే వదిలేస్తారా?
చేతపడి చేయటమే,
వాళ్ళు మనకు చేస్తే
లేదంటే అష్టప్రయోగం చేతపడి చేయటమే.
హస్తప్రయోగాలు ఎందుకులే స్వామి.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
పోయిన వదలట్లేదు స్వామి, మనం మాట్లాడితే రెండు రోజులు వాళ్ళని ఎట్ట వదిలించుకోవాలా?
చూ అసలు నీ జాతకమే బాగలేదు నాయనా, నీ జాతకం వేస్ట్ అయిపోయింది, సుఖం లేదు
మెయిన్ అది సుఖం లేదు.
నీకు, సుఖం లేకుండా పోతుంది అంతకాడికి. ఆ సుఖం ఉండే మార్గం నిన్ను కోరుకున్న వాళ్ళని, కానీ నీకు దక్కే వాళ్ళు నీ అదృష్టాన్ని దక్కుతారు.
మీరు ఇటు చెప్తున్నారు కదా నా జాతకం కూడా బాగుందని, నా అమ్మాయికి చెప్పి నువ్వు మీరు కూడా చేసుకోవచ్చు కదా.
తుతు దరిద్రపు జాతకం నాయనా, సుఖం లేదు, వేస్ట్ జాతకం అది.
అవును, మీ జాతకం ఎట్ట చూసుకుంటారు స్వామి? మీకు తెలిసిపోద్దా?
నా జాతకం నా చేయి చూసుకుంటాను అంటే
తెలిసిపోద్ది మీకు?
చెప్పండి మీ జాతకం చెప్పండి.
నా జాతకం బ్రహ్మాండంగా ఉన్నది. ముగ్గురు భార్యలు, అరవై మంది బిడ్డలు.
ముగ్గురు భార్యలు మీకా? ఒరే
కుటుంబ జాతకంలో బ్రహ్మాండంగా ఉండాది. అనుకున్న పనులు సాధిస్తుండా.
ఆ ముగ్గురే, ఇంకేం లేదా బయట?
ఇంకేమిలే ఇంకేమిలే ముగ్గురే.
లేదా?
ముగ్గురితో నాకు తీరిపోతున్నది పని.
అసలుడే గాని మహానుభావుడు.
అత్త
మీరు ముగ్గురు ఎట్టా స్వామి? కోసమే కదా నేను ఇంత చేస్తున్నది స్వామి.
వేస్ట్ అయిపోతుంది, సుఖం లేదు, ఫలితమే లేదు అసలు.
సుఖం కావాలి స్వామి నాకు, తొందరగా కావాలి సుఖం.
నీకు ఫస్ట్ చూసినప్పుడు కొన్ని విషయాలు చెప్పా, చూ లాభం లేకుండా పోయింది.
పెళ్ళొద్దు మళ్ళీ నాకు పెళ్ళొద్దు, సుఖం ఒకటే కావాలి.
మళ్ళీ పెళ్ళి కాదు, నీకు ముగ్గురు వస్తారు, ముగ్గురు గోపికల వల్ల బాగుపడతావు.
వాళ్ళొద్దు, ముగ్గురొద్దు, అట్టొద్దు, పెళ్ళొద్దు, అయ్యేమొద్దు, మనకు సుఖం ఒకటే.
సుఖం ఒకటేనా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
మరి సుఖం అవ్వాలంటే మాత్రం మీ ఇల్లు ఎటు పక్క?
మా ఇల్లు తూర్పేమో.
ఏ పరమటి దిశగా తిరిగి దండం పెట్టి బాళ్ళ పండుకొని లేయి,
అప్పుడు సుఖం వచ్చేస్తుంది. పెళ్ళి కాకుండా,
బ్రహ్మాండం సుఖం వచ్చేస్తుంది నీకు.
చిటికలే.
పెళ్ళి కాకుండా సుఖం
బ్రహ్మాండం సుఖం వచ్చేస్తుంది. బాళ్ళ పండుకొని లేయి, ఎర్రటి మట్టి మీద బాళ్ళ పండుకొని
లైఫ్ లాంగ్, లైఫ్ లాంగ్ నాకు సుఖం కావాలి స్వామి. ఇదిగో వచ్చే అమ్మాయి లాంటి అమ్మాయి కావాలి స్వామి మనకు.
అందుతుందిలే,
అంతంత అందమైన అమ్మాయి అయినా ఉంటే, ఇట్లాంటి వాళ్ళు ఉంటే చేసుకోవచ్చు స్వామి మనం.
అందుతుంది. ఎందుకు చూ ఎంతమంది కాడికి పోయి ఉంటారో, ఏడాది పని చేయించుకుంటారో దేవుడు సుఖం.
అట్లాంటి వాళ్ళు కావాలి మనకు. ఏడాది చేయించుకున్నా చూడండి స్వామి, వెనక నుంచి చూడండి స్వామి,
చూస్తానికి పుట్టక బాగా టెడ్డీ బేర్ బొమ్మలాగా ఉండదు చూస్తానికి, కానీ ఏమి ఏ గబ్బు ఉండదేమో చూ.
వెనక నుంచి చూడండి. అట్లా ఉంటే ఇది వద్దు మళ్ళీ,
కానీ వీళ్ళు ఏందయ్యా, వీళ్ళకంటే గొప్ప అందగతులు నీకు చూపుతారయ్యా.
మళ్ళీ ఇట్లాంటి వాళ్ళు వద్దు మళ్ళీ మనకు. ఈ మొహం బాగలేదు, ఈ ఏం వద్దు మనకు. వెనక వచ్చే ఆంటీ టైప్ అన్న అయితే సరే, కానీ ఇది వేస్ట్.
ఏది ఆంటీ వస్తుందా?
వస్తా ఉంది, వస్తా ఉంది.
ఏమ్మా ఆంటీలకి ఆంటీ లాగా ఉండదు ఆమె. ఏమో శుభవార్త నడవమ్మా, మంచి మాట ఉంది, నీకే చెప్పాలమ్మా.
చెప్పండి చెప్పండి. అవునన్నా అవును అవునన్నా సెట్ చేయండి.
ఓ చల్లాయి, ఒక శుభవార్త ఉందమ్మా.
చెప్పండి చెప్పండి. బాగుండదు స్వామి. సర్లే స్వామి.
వస్తున్నారు ఆంటీలు, ఏ ఇబ్బంది ఏమిలే, అనుకున్న పనులు సాధిస్తావు, అన్నిట్లో విలువగా ఉంటావు, నీకు మేలే కానీ కీడేమీలే, కానీ బాగుపడాల్సిన అదృష్టం ఉండాలి. ఏమో శుభవార్తను అడగండమ్మా, విదేశ ప్రయాణం ఉండాలి మీకు, ఇంటికి మగబిడ్డ పుట్టాల్సింది ఆడబిడ్డ పుట్టావమ్మా.
మంచి అమ్మాయిలు, మంచి అమ్మాయిలు కావాలి స్వామి.
నువ్వు ఇదో ఒక మాటమ్మా
నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి. I strongly believe.
చెల్లాయి, శుభవార్త చెప్పాలరా, మంచి మాట ఉందిరా, మంచి మాట ఉందిరా తల్లి, అగతాలు చేస్తా పోతుండవు.
మంచి శుభవార్త. నాది చేత నాది చెడ్డ జాతకం అన్నారు, వాళ్ళది మంచి జాతకం.
బంధువులతో శత్రు అమ్మా నాన్నకి నీది అవసరం లేదు, సుఖమే లేదు నాన్న ఈ జాతకంలో.
కానీ నీ చేతితో సుఖం కావాలంటే ఏం చేయాలి?
ఆ బిడ్డ జాతకం గొప్ప జాతకం. సుఖం కావాలంటే జరుగుతుంది, సుఖం దక్కాలిగా, సుఖం చిక్కదా ఉండాలిగా, సుఖం లేకుండా పోతున్నది.
కొంచెం అన్నా బాగా చెప్పండి స్వామి.
కానీ కానీ కొన్ని విషయాలు చెప్పాలి తల్లి, మంచి విషయాలు ఉన్నాయమ్మా నీకు.
వాళ్ళ జాతకం మన జాతకం ఏం స్వామి తేడా? వాళ్ళ
ఆ వాళ్ళ ఆడబిడ్డలు బంగారు తల్లి వాళ్ళు.
బంగారు తల్లి చేయి చూడకుండా ఎట్ట చెప్తారు మీరు?
ముఖం చూసి చెప్తుండే.
ఏ, మాస్క్ వేస్తున్నారు.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
కళ్ళు కాదు చూసేది.
కళ్ళు కనిపిస్తున్నాయి ఇంకా.
కళ్ళు కనపట్ల, కళ్ళు కన- కళ్ళు
నా కళ్ళల్లో ఏం కనిపిస్తుంది? నా కళ్ళల్లో ఏం కనిపిస్తుంది స్వామి?
నీ కళ్ళలో కారుతుందని అట్నే కా ఆ. మామ నిన్ను మామ నీ మామలో పిలిచే తల్లి ఫ్రాంక్ అని కాదు మామ నీకు చెప్తా.